కృష్ణాజిల్లా గన్నవరం నియోజకవర్గం బాపులపాడు మండలం సేరి నరసన్నపాలెం గ్రామంలో నూతనంగా నిర్మించిన మెడివ్యాలీ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ యాదవ్ ఈరోజు లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మీడియాతో మాట్లాడుతూ గ్రామీణ, సముద్ర తీర, గిరిజన ప్రాంతాల ప్రజలకు మెరుగైన వైద్యం అందించడానికి ఆసుపత్రులను నిర్మించనున్నట్లు తెలిపారు.
ఏపీఎల్లో ఉంటున్న 22 లక్షల కుటుంబాలకు కూడా వెరసి 1,65,00,000 కుటుంబాలకి 25 లక్షల దాకా ఉచితంగా వైద్య సేవలు అందించడానికి ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకున్నారు. అది ఈ రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా నాణ్యమైన వైద్య సేవలు అందించి వారి ప్రాణాలను కాపాడుకునే ప్రయత్నం చేస్తుంది. అదేవిధంగా అనేక రకాలైన ఈ నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ మీద ప్రధానంగా దృష్టి పెట్టి వాళ్ళ సర్వే చేస్తూ క్యాన్సర్ పరీక్షలు కూడా ఉచితంగా నిర్వహించే ప్రయత్నం చేస్తున్నాం. తద్వారా క్యాన్సర్ని ప్రాథమిక దశలో గుర్తించడం, లేదా ముందుగా నివారణ చర్యలు తీసుకోవడానికి అవగాహన కల్పించడం, లేదా పరీక్షల ద్వారా ప్రాథమిక దశలోనే గుర్తించే ప్రయత్నం చేస్తున్నాం. 4,10,00,000 మందికి ఉచితంగా ఓరల్, బ్రెస్ట్, సర్వైకల్ క్యాన్సర్ పరీక్షలు నిర్వహిస్తున్నాం. దాంట్లో ఇప్పటికీ దాదాపు 55% మందికి ఉచితంగా పరీక్షలు నిర్వహించడం కూడా జరిగింది. అదేవిధంగా నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్లో ప్రధానంగా ఒక 10 వ్యాధులు, డిసీజ్ బర్డెన్ 80% ఉంటున్న 10 వ్యాధులు గుర్తించడం జరిగింది. అది హైపర్ టెన్షన్ కానీ, డయాబెటీస్ కానీ, లేదా కార్డియోవాస్కులర్ డిసీజెస్ కానీ, లేదా లివర్ కానీ, లేదా సీకేడీస్ కానీ, క్రానిక్ కిడ్నీ డిసీజెస్ కానీ, లేక సిఓపిడీస్ కానీ, లేకపోతే ఈ ట్రామా కేసెస్ కానీ, వీటన్నింటిని గుర్తించి 80% ఈ 10